నేను దివ్యని ఎక్కడికి పంపాను? అడవికి పంపానా లేదా ఇంకెక్కడికైనా పంపానా? తన గురించి ఆలోచించే తన ట్రీట్మెంట్ కోసమే కదా తనని రిహాబిలేషన్ సెంటర్కి పంపాను. తనకి తొందరగా నయం అవ్వాలనే కదా అక్కడికి పంపాను. మరి నాకు బాధ్యత లేదా అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఆనంది, మీరు అలా ఉండుంటే మీరు అలా పంపరు కదా అత్తయ్య గారు అని అనగానే ఇక కోపంగా సునంద ఆనంది అని అంటూ ఉంటుంది. మీరు నా మీద కోప్పడినా సరే నేను అలా మాట్లాడకుండా ఉండలేకపోతున్నాను అత్తయ్య గారు. ఆయన దివ్య చెల్లెల విషయంలో మీకెందుకు బాధ్యత అని జీవన అంటూ ఉంటుంది. అప్పుడు చైతు, ఈ విషయం నీకు సంబంధం లేని విషయం అని అంటూ ఉంటాడు. మీకు సంబంధం లేదేమో కానీ నాకు ఉంది అని జీవన అంటూ ఉంటుంది. అయినా దివ్య వచ్చిన పని నేను చూస్తూనే ఉన్నాను. ఒక్కొక్కరు ఒకేలా బిహేవ్ చేస్తున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరిలా బిహేవ్ చేస్తున్నారు. తనేదో మీ అందరికి తెలిసిన దానిలా తనని కావాలని ఇంట్లో నుంచి పంపాలని వదిలించుకోవాలని చూస్తున్నట్టు అనిపిస్తుంది. అయినా తెలిసిన వాళ్ళైతే వదిలించుకుంటారా అని శశికాంత్ అంటూ ఉంటారు. ఏమో మామయ్య గారు, నాకైతే అలానే అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది. ఇక సునంద, చెప్పు ఆనంది ఎందుకు తీసుకొచ్చావు అని అంటూ ఉంటుంది. ఇక ఆనంది దివ్య ఇక్కడే ఉంటుంది అని అంటూ ఉంటుంది. ఇక జీవన తన చెల్లెలి విషయం తనకే కదా తెలుసు అని అంటుంటే ఇక ఆదిత్య నువ్వు మాట్లాడకు జీవన అని అంటుంటే, అది కాదు బావగారు, అమ్మ జీవన నువ్వు కాసేపు మాట్లాడకుండా ఉండు అని శశికాంత్ కూడా అంటూ ఉంటాడు. చెప్పు ఆనంది, తనని రిహాబిలేషన్ సెంటర్కి పంపించు అని అంటూ ఉంటుంది. లేదత్తయ్య గారు, తను ఇక్కడే ఉంటుంది, మన ఇద్దరి మధ్య ఉంటుంది అని అంటూ ఉంటుంది. ఇలా విన ఇలా లేదు అని చెప్పి ఇక సునంద వెంటనే అలేఖ్య చేయి పట్టుకొని ఇక తీసుకెళ్తూ ఉంటే ఇక ఆనంది తనని ఆపుతూ ఉంటుంది. ఆగండి అత్తయ్య గారు, దివ్య ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే ఉంటుంది, నేను చెప్పేది అర్థం చేసుకోండి అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది. లేదు నువ్వు అట్టుగా తప్పుకో, ఎవరు నా మాట ఎదురు చెప్పకూడదు, నేను ఇప్పుడే రిహాబిలేషన్ సెంటర్కి తినను వదిలిపెడతాను అని చెప్పి ఇక వెళ్తూ ఉంటే ఇక ఆనంది, ఆగండి అత్తయ్య గారు, దివ్యని ఎక్కడికి తీసుకెళ్ళడానికి వీల్లేదు, దివ్య బాధ్యత నాది, నేను తనని చూసుకుంటాను అని అంటూ ఉంటుంది. ఎందుకు ఆనంది, ఎందుకు ఇలా చేస్తున్నావు? ఎందుకంటే దివ్య అక్కడ ఉంటే చనిపోతుంది అనగానే అందరూ అలానే షాక్ అయి చూస్తూ ఉంటారు. దివ్యకి ఈరోజు రిహాబిలేషన్ సెంటర్లో చేర్పించగానే తనకి ఈరోజు ఫిట్స్ వచ్చాయి. ఆ సమయంలో నేను అక్కడికి వచ్చాను కాబట్టి సరిపోయింది. తాళాల గుత్తి తన చేతిలో పెట్టగానే తను నార్మల్ అయిపోయింది. అదే ఆ సమయంలో ఆ తాళాల గుత్తి లేకుండా ఉంటే తన కాలో చేయో ఏదో ఒక పడిపోయేది. ఒక్కోసారి తన పరిస్థితి విషమించి తను కూడా చనిపోయేది. అలా తనని అక్కడ వదిలేయమంటారా అని అంటూ ఉంటుంది. ఒక్కసారి దివ్య గురించి ఆలోచించండి. తనకి మనం తప్ప ఎవరున్నారు? తనని మనమే చూసుకోవాలి. తనకి గతం గుర్తొచ్చేంత వరకు తనని ఇక్కడే ఉండనిద్దాం. ఆ తర్వాత ఏం చేయాలో అప్పుడు ఆలోచిద్దాం. తన గురించి మీరు ఒక్కసారి ఆలోచించండి అని అంటూ ఉంటే ఇక అందరూ అలానే చూస్తూ ఉంటారు.
ఇక జీవన కూడా ఆనంద్ చెప్పింది కరెక్టే కదా, తనకి అలా ఫిట్స్ వస్తే ఎవరు చూసుకుంటారు, ఇప్పుడు ఆనంది చెల్లెల గురించి ఆనందే కదా ఆలోచిస్తుంది అని అంటూ ఉంటే ఇక శశికాంత్ నువ్వు ఆగమ్మా అని అంటూ ఉంటాడు. ఇక సునంద ఏం మాట్లాడలేకుండా అలానే చూస్తూ ఉంటుంది. నేను చెప్పేది అర్థం చేసుకున్నారు అనుకుంటున్నాను. దివ్య అందరి మధ్య తను మంచిగా కోలుకుంటుంది, తన మన మధ్య ఉంటే మంచిగా ఉంటుంది అని అంటూ ఉంటుంది. ఇక నువ్వు లోనికి పో అని ఆనంది దివ్యకి చెప్తూ ఉంటుంది. ఇక సరే అని చెప్పి అలేఖ్య లోపలికి పోతూ ఉంటుంది. ఇక ఆనంది కూడా లోపలికి పోతూ ఉంటుంది. ఇక చైతు అది చూసి, వదిన మంచితనం మీకు తెలుసు కదా, వదిన తనెవరు, వదిన చెల్లెలు, వదిన చెల్లెలంటే తన బాధ్యతే కదా, తన ఎమోషన్ కూడా మీరు అర్థం చేసుకోవాలి అని చెప్పి ఇక చైతు కూడా చెప్పి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక సునంద అయినా ఈ అలేఖ్య ఎప్పటికీ మనల్ని వదిలిపోయేలేదు అని అంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక శశికాంత్ కూడా ఈ అలేఖ్య మనల్ని వదిలి ఆ దేవుణ్ణి కూడా ఇష్టం లేదనుకుంటా, ఇంకా ఎన్నాళ్ళు ఈ బాధలు అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మనసులో ఆదిత్య తనకి గతం గుర్తొచ్చి అంతవరకు మనం భరించాల్సిందే అని అనుకుంటూ ఉంటాడు. ఇక అలేఖ్య జీవని దగ్గరికి వస్తుంది. నువ్వు వచ్చావా, నీ గురించి నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా, ఒక్కోసారి నువ్వు ఇంట్లో లేవు, ఆనందిని అడుగుదామంటే తను కూడా ఇంట్లో లేదు, అత్తయ్య గారిని అడుగునను తను ఏం చెప్పింది అని అలేఖ్య అంటూ ఉంటుంది. అత్తయ్య గారు ఏదో చెప్పాల్సి వస్తుందని తప్పించుకొని తిరిగింది, నేనేం చేయాలో నాకు అర్థం కాలేదు, నీకు ఫోన్ చేసి ఫోన్ ఇంట్లోనే పెట్టావు అని అంటూ ఉంటుంది. ఈరోజు నాకు తెలిసి వచ్చింది, నా పక్కన ఇంతమంది శత్రువులు ఉన్నారా, నువ్వు తప్ప నా గురించి ఆలోచించేవారు లేరు అని అలేఖ్య అంటూ ఉంటుంది. ఈరోజు నేను ఆ రిహాబిలేషన్ సెంటర్కి వెళ్ళి ఇక్కడ నా లైఫ్ ఎండ్ అయిపోతుంది అనుకున్నాను, అక్కడ నా లైఫ్ ఉంటుంది అనుకున్నాను, ఇక్కడితో నేను ఇంటి నుంచి దూరం అయిపోతాను అనుకున్నాను అని అంటూ ఉంటే, అవును నేను కూడా అదే అనుకున్నాను అని అంటూ ఉంటుంది. అయినా మీ అమ్మ కూడా నన్ను ఎలా అక్కడికి జాయిన్ చేయించాలా శతవిధాలా ప్రయత్నించింది, కానీ ఎలాగోలా నేను అక్కడి నుంచి ఎన్నో ప్రయత్నాలు చేసి ఎన్నో నాటకాలు చేసి అక్కడి నుంచి తప్పించుకున్నాను. ఆ ఆనందిని అడ్డు పెట్టుకొని నేను అన్నీ చేశాను అని అంటూ ఉంటుంది. నువ్వు అలానే ఉండు, మనము ఏదో ఒకటి చేద్దాము, ఇంట్లో నుంచి ఆనందిని వెళ్ళగొట్టడానికి మనకు మంచి అవకాశం దొరుకుతుంది అని అంటూ ఉంటుంది. ఆ అవకాశం కోసమే నేను ఎదురు చూస్తున్నాను. అవకాశం దొరకగానే ఆ కుట్టికి నీ ప్రేమ విషయం అంతా తెలిసి తను ఇంట్లో నుంచి వెళ్ళిపోగానే నువ్వు ఆదిత్యని పెళ్లి చేసుకోవచ్చు అని అంటూ ఉంటుంది. దానికోసమే నేను ఎదురు చూస్తున్నాను, నేను ఆదిత్యని వదులుకోను, ఆదిత్యనే నేను లైఫ్ పార్ట్నర్ అని అంటూ ఉంటుంది. ఇక ఆనంది ఆదిత్య దగ్గరికి వస్తూ ఉంటుంది. డోరు కొట్టి నేను రావచ్చా అని అడుగుతూ ఉంటుంది.
కొత్తగా అవే మాటలు ఆనంది, లోనికి రా అని అంటూ ఉంటాడు. ఇంట్లో కొత్త కొత్తగా జరుగుతుంటే నేను అలా అడగాల్సి వచ్చింది ఆదిత్య గారు. అయినా ఈ విషయంలో మీకు తెలియకుండా ఏది జరగదు అనుకుంటున్నాను. మీకు తెలిసి జరుగుతుంటే మీరు ఏం చేయలేకపోతున్నారు అని అంటూ ఉంటుంది. ఏ విషయంలో నువ్వు మాట్లాడుతున్నావు? దివ్య గురించి. దివ్య గురించి మీకు ముందే తెలుసు కదా? అవును, కానీ నాకు తర్వాత తెలిసింది. ముందు నాకు తెలిస్తే నేను ఎలాగోలా ఆపేవాణ్ణి అని అంటూ ఉంటాడు. నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగనా ఆదిత్య గారు అని అంటూ ఉంటుంది. అడుగు ఆనంది. నేను ఏమైనా తప్పు చేశానా? లేదు. అత్తయ్య గారు ఏమైనా తప్పు చేశారా? లేదు. నేను దివ్యకి మంచి కోసమే ఇలా చేస్తున్నాను. దివ్య బాధ్యత నాది. అత్తయ్య గారు ఈ యాక్సిడెంట్ చేయకుండా ఉంటే బాగుండేది, కానీ చేశారు కాబట్టి దివ్య బాధ్యత నేను తీసుకున్నాను. తనకి ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం జరగకూడదని, తనకు గతం గుర్తొచ్చేంత వరకు నేను తనని బాధ్యతగా చూసుకోవాలనుకుంటున్నాను. తనకి ఏమైనా అవుతే అది నేను భరించలేను. ఎందుకంటే దివ్య ఇప్పుడు నా చెల్లెలు లాంటిది. అందుకే ఇలా చేస్తున్నాను. తనకి గతం గుర్తొచ్చేంత వరకు నేను ఇంట్లోనే ఉంచుతాను, ఎవరు ఏమన్నా సరే అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడు మనసులో ఆదిత్య, నువ్వు ఎంత ఆలోచిస్తావు, నీ గురించి ఎవరు ఆలోచించరు, నువ్వు దివ్య గురించి ఆలోచిస్తున్నావు, కానీ నేను అలేఖ్య మా ఇద్దరి ప్రేమ బయటపడుతుందేమో అని ఆలోచిస్తున్నాను అని అనుకుంటూ ఉంటాడు. నేను చేసింది కరెక్టే కదా ఆదిత్య గారు, మీరు నాకు సపోర్ట్ చేస్తే చాలు అని అంటూ ఉంటుంది. పద భోజనానికి వెళ్దాం అనగానే నాకు తినాలని లేదు, నువ్వు వెళ్ళు అనగానే ఆదిత్య గారు, ఈరోజు నేను మంచి పని చేశానని అనుకుంటున్నాను. ఎలాగైనా దివ్యకి గతం వస్తుంది. నేను అందరి ముందు తనని ఒక మంచి మనిషిగా నిలబెడతాను. అందరి ముందు తన గతం గుర్తొచ్చి తను ఎవరో తనే చెప్తుంది అని అంటూ ఉంటుంది. తను ఎవరో తను చెప్తే తనకి గతం గుర్తొస్తే నువ్వు అన్యాయం అయిపోతావు ఆనంది, అలా జరగకూడదు, నీకు అన్యాయం జరగకూడదు అని అనుకుంటూ ఉంటాడు మనసులో ఆదిత్య. ఇక ఆనంది, మీరు భోజనానికి రండి, మీరేం అవన్నీ మనసులో పెట్టుకోకండి అని చెప్పి ఇక వెళ్తూ ఉంటుంది. జీవన ఇందుమతితో మాట్లాడుతూ ఉంటుంది. ఈరోజు వాళ్ళు ఎంత పెద్ద ప్లాన్ చేశారో కదా అని అంటూ ఉంటుంది. అయినా వాళ్ళకి దివ్య మీద అనుమానం వచ్చినట్టుంది, అందుకే ఇలా చేశారు. వాళ్ళు ఇక్కడితో ఆగిపోరు, ఇంకా ఇంకా ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అందుకే నువ్వు ఏదో ఒకటి చేయాలి అని ఇందుమతి జీవనతో చెప్తూ ఉంటుంది. నేనేం చేయాలి? నువ్వు ఒక పని చేయి, నువ్వు ఆనంది మీ అత్తయ్య గారి మధ్య చుచ్చు పెట్టాలి అని అంటుంటే అది జరగని విషయం. పోనీ ఆదిత్య ఆనందిల మధ్య దూరం పెంచు, అది కూడా జరగని విషయం. మరి నీకేం చేతనవుతుంది అని అంటూ ఉంటుంది. నాకు ఏ చేతనవుతుంది అదే నేను చేస్తాను, నువ్వు ఏదో ఒక సలహా చెప్తావని చేశాను, కానీ నువ్వు అది చెప్తున్నావు నేను అవకాశం కోసం చూస్తున్నాను. అవకాశం దొరకగానే ఆ కుట్టికి మొత్తం నిజం చెప్తాను. ఆ కుట్టిని అందరి ముందు చెడ్డదానిలా చేస్తాను. ఆ తర్వాత అలేఖ్య విషయం అందరికీ తెలిసేలా చేస్తాను. ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా చేస్తాను అని అంటూ ఉంటుంది. ఇక సరే అని చెప్పి ఇక కాల్ కట్ చేస్తూ ఉంటారు. ఇక పద్మమ్మ తులసి కోట చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఇక బాధతో పూజ చేస్తూ ఉంటుంది. ఇక జ్యోతి వచ్చి, మీరు రోజు చేసినలాగా అనిపించడం లేదు పద్మమ్మ, ఏదో బాధలా ఉన్నారు అని అంటూ ఉంటుంది. నేను బాధలో ఉన్నాను. ఆ బాధ ఎవరికి చెప్పుకోలేక తులసి అమ్మకు చెప్పుకుంటున్నాను. మీ బాధ నాకు అర్థమైంది. మీ బిడ్డ గురించి కదా మీ బాధ. అవునమ్మా, నా బిడ్డ విషయంలో నేను చాలా బాధపడుతున్నాను. ఆ తులసమ్మకి 9 మంగళవారాలు 9 శుక్రవారాలు పూజ చేస్తే నా కష్టాలను తీరుస్తుందని నమ్ముతున్నాను అని అంటూ ఉంటుంది. మీరేం బాధపడకండి పద్మమ్మ, త్వరలోనే ఆనంద్కి అంత మంచి జరుగుతుంది. తనకి దేవుడే చూసుకుంటాడు. తను అందరికీ మంచి చేయాలని చూస్తుంది. అందుకే తనకు అన్ని కష్టాలు వస్తున్నాయి. కానీ ఏదో ఒక రోజు తనకి మంచి జరుగుతుంది అని అంటూ ఉంటుంది.